హాయ్ అండి, welcome back to Uma silk nine double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈ రోజు అయితే మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. వీడియోలోకి వెళ్లే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా షార్ట్స్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు అయితే మంచి కాటన్ శారీస్తో అయితే మీ ముందుకైతే వచ్చానండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, చూపిస్తాను. శారీస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా సిస్టర్? ఓకే అండి. మంచి కాటన్ ఫ్యాబ్రిక్ శారీస్ అండి, చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి అయితే. ఇప్పుడు సమ్మర్ వేర్ కదండి, పార్టీ మ్యారేజ్లో కూడా ఎందులో అయినా కూడా ఇలాంటి కాటన్ శారీస్ అయితే మనకి చాలా చాలా బాగుంటాయండి. చూడండి, ఇవి ఈ శారీస్ ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ఫుల్ ట్రెండింగ్ లో అయితే ఉన్నాయండి. చూసారు కదా, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది, మంచి ప్యూర్ గద్వాల్ కాటన్ టైప్ లో అయితే వస్తుందండి. బట్ థ్రెడ్ వర్క్ వచ్చింది, శారీస్ అన్నింటికి కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. శారీ వర్క్ వచ్చేసి అయితే టోటల్ గా silver and gold colour combination లో థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. బార్డర్ వచ్చేసి అయితే మనకి టెంపుల్ డిజైన్ బార్డర్ అయితే వచ్చిందండి. ఇలా చూడండి, బార్డర్ అయితే ఎంత నీట్ గా ఉందో, టెంపుల్ డిజైన్ బార్డర్ వచ్చింది. ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే ప్యూర్ కాటన్ లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉన్నాయండి. కిందికి వచ్చేసి అయితే మనకి ఇలా టెంపుల్ బార్డర్ అయితే వచ్చిందండి. పైకి వచ్చేసి అయితే ఇలా మనకి సింగిల్ సింపుల్ బార్డర్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. Coffee and coffee and yellow colour combination, coffee and మంచి mustard yellow colour combination super గా ఉంది. కలర్ వచ్చేసి అయితే సూపర్ గా ఉందండి నిజంగా. థ్రెడ్ వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగున్నాయండి. విత్ బ్లౌజ్ కూడా ఉంటుంది. సిక్స్ థర్టీ కట్ అయితే వస్తుందండి శారీ వచ్చేసి, విత్ బ్లౌజ్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకేనా? చూసారు కదా, coffee colour and dark gold yellow shade, coffee colour and yellow shade colour combination అయితే బార్డర్ అయితే వచ్చిందండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉందండి. కాస్ట్ వచ్చేసి కూడా కాస్ట్ వచ్చేసి కూడా ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Eight fifty free shipping. Pure cotton లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ విషయంలో అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ప్యూర్ కాటన్ లో ఉంటుంది. Eight fifty free shipping. Colour chart కూడా చూపిస్తాను. బట్ కలర్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి అయితే కామెంట్ బాక్స్ లో పెట్టడం మర్చిపోవద్దు. మంచి గ్రీన్ కలర్ అండి, green and yellow colour combination. అన్ని శారీస్ కి కూడా మనకి ఇదే కలర్ కాంబినేషన్ అయితే బార్డర్ అయితే వచ్చింది. ప్రతి శారీకి కూడా కలర్ కాంబినేషన్ అనేది అయితే ఇదే కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి. బట్ ఎల్లో షేడ్ అనేది కొంచెం డిఫరెంట్ గా చేంజ్ అయింది అంతే. ఇది వచ్చేసి అయితే మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. Green colour combination thread work అయితే చూడండి చాలా బాగుంది. పళ్ళు పాటు చూపించలేదు కదా, పళ్ళు పాటు కూడా చూపిస్తాను. పళ్ళు పాటు ఇలా చూడండి ఎంత బాగుందో, పళ్ళు పాటు కూడా సూపర్ గా ఉందండి, చాలా బాగుంది. చూసారా, పళ్ళు పాటు కూడా హైలైట్ గా ఉంది.
బట్ బ్లౌజ్ అనేది మాత్రం రన్నింగ్ వచ్చిందండి. బ్లౌజ్ అనేది మాత్రం రన్నింగ్ వచ్చింది. ఓకేనా? ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Pure cotton saree, eight fifty free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. చాలా బాగున్నాయి శారీస్. ఓకేనా? ఎవరికి కావాలన్నా కూడా eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. Green and yellow colour combination ఇది వచ్చేసి అయితే. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి Rama green and gold colour combination అండి. ఎల్లో చెప్పాను కదా, అన్ని శారీస్కి కూడా ఒకటే కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. అన్ని కలర్స్ కూడా హైలైట్గా ఉన్నాయండి. నేను కలర్ చార్ట్ అన్ని చూపిస్తాను. పళ్ళు పాటు అయితే చూసారు కదా, చాలా బాగుందండి. పళ్ళు పాటు కూడా హైలైట్గా ఉంది. ఇలా eight fifty free shipping. Saree cost వచ్చేసి అయితే eight fifty free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసిస్తాను. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి వాయిలెట్ కలర్ అండి. Violet and mustard yellow, violet and mustard yellow colour combination super గా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా హైలైట్ గా ఉంది చూడండి. కాస్ట్ కూడా చూసారు కదా ఎంత రీజనబుల్ ప్రైస్ లో ఉందో, ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి బాటిల్ గ్రీన్ అండి. డార్క్ బాటిల్ గ్రీన్, అది లైట్ గ్రీన్ లో వచ్చింది. ఇది వచ్చేసి అయితే dark bottle green colour combination లో వచ్చింది. చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి అయితే సూపర్ గా ఉందండి. కలర్ కాంబినేషన్స్ అయితే హైలైట్ గా ఉన్నాయి చూడండి. Dark bottle green colour combination, eight fifty free shipping. Saree cost వచ్చేసి అయితే eight fifty free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి maroon and yellow colour combination, maroon and yellow colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంది చూసారా ఎంత బాగుందో నిజంగా. Maroon and yellow colour combination అన్నింటి కూడా మనకి silver and yellow colour combination అంటే గోల్డ్ కలర్ కాంబినేషన్ అనేది వర్క్ అయితే వచ్చిందండి శారీలో వచ్చేసి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో ప్యూర్ కాటన్ లో ఉంటుంది. గద్వాల్ కాటన్ అయితే వస్తుందండి. శారీ కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే ప్యూర్ గద్వాల్ కాటన్ వస్తుంది. చాలా బాగుంటుంది కాటన్ వచ్చేసి అయితే. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లోనే ఉందండి నిజంగా. మెజంతా పింక్, ఈ కలర్ వచ్చేసి అయితే మంచి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ గా ఉంది చూసారా. మంచి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్. పళ్ళు పాట అయితే చూసారు కదా ఎంత బాగుందో. ఆల్ కలర్స్, అన్ని కలర్స్ కూడా డార్క్ కలర్సే వచ్చాయండి. ఇందులో వచ్చేసి అయితే టోటల్ గా డార్క్ కలర్సే వచ్చాయి. చాలా బాగున్నాయి చూడండి ఎంత బాగుందో. Eight fifty free shipping. Next one వచ్చేసి ఇదే మోడల్లో ఇంకొక డిజైన్ అయితే ఉందండి. సేమ్ ఇదే సేమ్ అదే ప్యాటర్న్ లో ఇంకొక డిజైన్ అయితే వచ్చిందండి. ఆ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
దీంట్లోనే ఇంకొక మోడల్ అయితే ఉందండి. ఇది వచ్చేసి అయితే మనకి ఇలా స్టార్ లో అయితే డిజైన్ వచ్చింది కదా, ఈ డిజైన్ వచ్చేసి అయితే ఇలా చూడండి, మనకి టూ డిజైన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. ఇదేమో టెంపుల్ డిజైన్ పెద్దగా వచ్చింది. ఈ డిజైన్ వచ్చేసి అయితే ఇలా మనకి జరీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందండి. ఇదైతే ఇది కూడా జరీ థ్రెడ్ వర్కే, ఇలా మనకి స్టార్ లో వచ్చింది. ఇది వచ్చేసి అయితే ఇలా చూడండి, ఇలా లైన్స్ లో అయితే వర్క్ వచ్చింది. బట్ ఇందులో కూడా కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. దీని కాస్ట్ వచ్చేసి కూడా సేమ్ కాస్ట్ అండి, ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది ఈ శారీ కూడా చూడండి, చాలా బాగుంది. బార్డర్ కూడా మనకి టెంపుల్ డిజైన్ కానీ బార్డర్ అయితే చాలా చిన్నగా స్మాల్ డిజైన్ లో అయితే వచ్చింది. సూపర్ గా ఉంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కానివ్వండి, బార్డర్ కానీ చూడండి ఎంత బాగుందో, నిజంగా హైలైట్ గా ఉందండి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ కూడా ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. పళ్ళు పాటు కూడా చాలా బాగుందండి. పళ్ళు పాటు కూడా చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. మల్టీలో అయితే వచ్చిందండి. పళ్ళు పాటు వచ్చేసి అయితే మంచి మల్టీ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. సూపర్ గా ఉంది శారీ వచ్చేసి అయితే. ప్యూర్ కాటన్ గద్వాల్ కాటన్ అయితే వస్తుంది. బట్ ఏ ఏజ్ వాళ్ళైనా కూడా శారీస్ అయితే కట్టొచ్చండి. ఇలాంటి శారీస్ వచ్చేసి అయితే చూడండి, ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇందులో కూడా మన దగ్గర కలర్ చార్ట్ అయితే ఉందండి. ఈ కలర్ చార్ట్ కూడా సూపర్ గా ఉంది. ఇందులో ఆల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. పర్పుల్ కలర్ కాంబినేషన్, మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్, సూపర్ గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే చూడండి. సూపర్ కలర్ కాంబినేషన్, మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఓకేనా. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇందాక చూపించింది రామా గ్రీన్ కదా, ఇది వచ్చేసి అయితే గ్రీన్ కలర్ కాంబినేషన్, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. పళ్ళు పాటు అయితే సూపర్ గా ఉంది. ఈ శారీలో కూడా పళ్ళు పాటు అయితే సూపర్ గా ఉందండి. ఇది వచ్చేసి అయితే పళ్ళు పాటు ఎక్సలెంట్ గా ఉంది. పళ్ళు పాటు కూడా సూపర్ గా ఉంది. మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి అయితే మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఓకేనా. Eight fifty free shipping. Sari cost వచ్చేసి అయితే eight fifty free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero five అయితే వాట్సాప్ చేసేసేయండి. ఇది వచ్చేసి అయితే మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. Dark maroon colour combination super గా ఉందండి. కలర్ వచ్చేసి అయితే సూపర్ గా ఉంది. పళ్ళు పాటు అయితే చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్ గా ఉందండి. చాలా కలర్ఫుల్ గా ఉంది పళ్ళు పాటు. ఇలా చాలా అంటే చాలా బాగున్నాయి sisters. Dark maroon colour combination. ఈ శారీ కలర్ అయితే సూపర్ గా ఉందండి. చూసారా, మెరూన్ కలర్ కాంబినేషన్, కేవలం ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఎంత బాగున్నాయండి శారీస్ అంటే నిజంగా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి అయితే మెజంతా పింక్ కలర్ కాంబినేషన్, మంచి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ సూపర్ గా ఉంది. ఈ కలర్ కూడా సూపర్ గా ఉంది చూడండి. ఓకేనా. ఇందులో మీకు ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి సిస్టర్.
ఇది light maroon colour, maroon colour combination, light maroon colour కాంబినేషన్లో వచ్చింది. ఇందాక చూపించిందేమో dark coffee maroon colour combination. ఇదైతే రెడ్ మెరూన్ అండి, చాలా బాగుంది. ఈ కలర్ కూడా సూపర్గా ఉంది, రెడ్ మెరూన్. ఇది ఈ కలర్ వచ్చేసి అయితే రెడ్ మెరూన్ కలర్. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే గ్రీన్ అండి. నేను ఫస్ట్ వన్ చూపించింది Rama green, bottle green, leaf green. ఇది వచ్చేసి అయితే లీఫ్ గ్రీన్ కలర్ కాంబినేషన్, మంచి లీఫ్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఎంత బాగున్నాయో చూసారా కలర్ కాంబినేషన్ చూడండి, శారీస్ చూడండి, సూపర్గా ఉన్నాయండి నిజంగా. ఆల్ కలర్ శారీస్ కూడా హైలైట్గా ఉన్నాయి చూసారా, ఎంత బాగున్నాయో చూడండి. టూ డిజైన్స్ అండి, టూ డిజైన్స్లో శారీస్ కూడా సూపర్గా ఉన్నాయి సిస్టర్. ఈ శారీలో వచ్చేసి టూ డిజైన్స్ కూడా హైలైట్గా ఉన్నాయి. బట్ మీకు ఇందులో ఏ టైపు శారీస్ కావాలన్నా, ఎవరికైనా ఏదైనా నచ్చినట్టయితే మీకు ఇందులో ఏ టైప్ శారీస్ కావాలన్నా, కలర్స్ కావాలన్నా కూడా చూడండి ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ అయితే, డిజైన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఓకేనా? ఏ శారీ తీసుకున్నా కూడా ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి అయితే. ఓకేనా? బట్ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా శారీస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్ అండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా నొక్కండి. ఓకే ఓకే అండి, thank you, thank you so much అండి. Thank you for watching అండి. బాయ్ బాయ్ అండి.